నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని BLR బ్రదర్స్ ఆధ్వర్యంలో స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో 19వ రోజు 3000 మంది స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ కౌన్సిలర్ దేశీడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గార్ల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు మండలకాల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా 19వ రోజు అంగరంగ వైభవంగా సుమారు 3000 మందికి అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. అలాగే మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి రాజకీయాల కంటే ముందే సామాజిక సేవా కార్యక్రమాలు గత 10 సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి వారి పూజలు, అన్నదానాలు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కళ్యాణ లక్ష్మి, హెల్మెట్ల పంపిణీ, మెడికల్ క్యాంపులు, ఈశ్వర బంధం ఇలా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. అయ్యప్ప పరమ భక్తుడు అయినటువంటి అన్న బిఎల్ఆర్ గారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కరుణా కటాక్షాలు, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని, అలాగే అన్నప్రసాద వితరణలో పాల్గొన్న స్వాములందరూ మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ పాడి పంటలతో, సుఖశాంతులతో, ఆయుర్ ఆరోగ్యాలతో తులతూగాలని అయ్యప్ప స్వామి వారిని మనసారా వేడుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో 25వ వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామ్ రెడ్డి, గొట్టిముక్కల లక్ష్మణ్, మందడి రవీందర్ రెడ్డి, చిట్ల శ్రీనివాస్, నీలా జనార్దన్, వెన్న రామకృష్ణ, భాస్కర్ రావు, నాయుడు గురుస్వామి, నాగరాజు గురుస్వామి, అశ్వన్ మిత్ర, గుంటూరు శేఖర్, మోహన్ రెడ్డి, దేప హర్షవర్ధన్, సైదిరెడ్డి, తిరుమల్, సత్యం, నవీన్, రవివర్మ, శ్యామ్ సుందర్ రెడ్డి, నరసింహ మరియు BLR బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు ఎరుమేలి వాసుడు ఏకాంత వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకే. అరెరే మహిషి మర్ధనుడి మదగజ వాహనుడి మహిషి మర్ధనుడి మదగజ వాహనుడి కరిమల వాసుడు నీలిమల వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకే. అరెరే కాంతమల వాసుడు జ్యోతి స్వరూపుడు, కాంతమల వాసుడు జ్యోతి స్వరూపుడు. భక్తుల బ్రోచే బంగారు సామి హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. అరెరే మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మణికంఠుడు.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం అన్నదానం అన్నదానం.
అన్నదానం, అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా,
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా,
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ,
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నదానం అన్నదానం అన్నదానం, ఇది అన్నదానం. ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, అన్నదానం అన్నదానం. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు, అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా,
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా,
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ,
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నదానం అన్న
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
అటు స్పీచ్ వచ్చినప్పుడు ముగ్గురు వస్తారు, ఫ్రేమ్కి ముగ్గురే వస్తారు.
ఈరోజు స్థానిక అశోక్ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో BLR బ్రదర్స్ ఆధ్వర్యంలో ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి సంపూర్ణ సహకారంతో జరుగుతున్నటువంటి అన్నప్రసాద వితరణ 19వ రోజు స్వామి. నిన్నటి వరకు 18 రోజులు ఎలా పాల్గొన్నారో అయ్యప్పలు, ఈ రోజు కూడా 3000 పైచీలు అయ్యప్ప స్వాములు అయితేనేమి, ఆంజనేయ స్వాములు, శివస్వాములు, భవానీ స్వాములు ఈ రోజు కూడా పాల్గొన్నారు స్వామి. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం మండల కాలం కొనసాగుతుంది. ఇలాగే ప్రతిరోజు ఇంకా అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటూ, అలాగే బత్తుల లక్ష్మారెడ్డి గారి పై అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, అలాగే ఇక్కడికి ఈ అన్నప్రసాద వితరణకు ఇచ్చేసినటువంటి ప్రతి స్వామి కుటుంబాలపై అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
నేటికి 19వ రోజు స్వామి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరపబట్టి ప్రతిరోజు 3000 మంది స్వాములకు అన్నప్రసాదాన్ని సిద్ధం చేయబడుతుంది స్వామి. మధ్యాహ్నం 12 గంటలకు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమై 3 గంటల వరకు కూడా కొనసాగుతుంది స్వామి. మన అయ్యప్ప, శివ, ఆంజనేయ, భవానీ స్వాములు, మాతలు ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాన కార్యక్రమానికి, అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఆహ్వానితులే స్వామి. మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు స్వాములు ఎవరు కూడా మధ్యాహ్నం పూట భిక్షకు ఇబ్బంది పడకూడదు, స్వాములందరూ కూడా ఒకచోట చేరి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తే చాలా బాగుంటుంది అనే సదుద్దేశంతో గత 8 సంవత్సరాల క్రితమే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది స్వామి. గత 8 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా, విజయవంతంగా కొనసాగిస్తున్నారు స్వామి. ఆ స్వామి మన అయ్యప్పల మీద కానీ, శివస్వాముల మీద కానీ, ఆంజనేయ స్వాముల మీద కానీ, భవానీ మాతల మీద కానీ ఉన్నటువంటి ప్రేమ, వాత్సల్యం, అభిమానాలతో ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా రుచికరమైన, పరిశుభ్రమైన ఆహారాన్ని అందియాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సేవకులకు అందరికీ కూడా పదే పదే ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు మొదలుపెట్టి మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా ప్రతి అరగంటకు ఒకసారి ఫోన్ చేసి కార్యక్రమం ఎలా జరుగుతుంది, అన్ని వంటలు అయిపోయాయా అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ ఉంటారు స్వామి. వారు జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా ఆయన మన స్వాముల మీద ఉన్నటువంటి ఆయన ప్రతి ఒక్క స్వామి కూడా కడుపు నిండా తినాలని చెప్పి ఆయన కోరికను మేము ఇక్కడ ఉన్నటువంటి స్వాములు అందరం కూడా బాధ్యత తీసుకొని అశ్విన్ మిత్ర స్వామి బృందం కానీ, మోహన్ రెడ్డి స్వామి బృందం కానీ, భాస్కర్ స్వామి బృందం కానీ, ఈ విధంగా ప్రతి ఒక్క స్వామి, ఒకరని కాదు, ప్రతి ఒక్క స్వామి కూడా బాధ్యతగా తీసుకొని సేవ చేస్తున్నటువంటి స్వాములకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం స్వామి. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఇంకా మున్ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటానికి ఆ అయ్యప్ప స్వామి ఎల్లప్పుడూ తోడుండి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పి, అదేవిధంగా మన మిర్యాలగూడ నియోజకవర్గ స్వాములందరూ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు సిరి సంపదలతో తులతూగాలని చెప్పి ఆ అయ్యప్ప స్వామిని మనసారా వేడుకుంటున్నాం స్వామి. స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప. స్థానిక అశోక్ నగర్ నందు అయ్యప్ప గుడి ఆవరణలో BLR గారి ఆధ్వర్యంలో అన్నప్రసాద సమర్పణ కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు 3000 పైచిలకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ, అలాగే అన్నగారు ప్రతిరోజు హైదరాబాద్ అంతా బిజీలో ఉండి కూడా ప్రతిరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల గురించి ప్రతిరోజు తెలుసుకొని అన్ని ఏర్పాట్లు సక్రమంగా జరుగుతున్నాయా లేదా అని అడుగుతూ అర్ధగంటకోసారి సమాచారాన్ని సేకరించుకుంటూ ఏ ఒక్క అయ్యప్పకు లోటుపాట్లు జరగకుండా చూడాలని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం నడిపిస్తున్న అన్న BLR గారికి అష్టవిధాల ప్రార్థిస్తూ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.